Hi friends, welcome back to my channel. నేను మీ Telugu ammai. ఈ చిన్న వీడియోలో నా యొక్క యూట్యూబ్ ఎక్స్పీరియన్స్ని అయితే మీకు చెప్దాం అనుకుంటున్నానండి. నేను పెద్ద యూట్యూబర్ని కాదు, బట్ నాకు వచ్చిన డౌట్స్ మీకు కూడా వచ్చుంటాయేమో అని చిన్న సందేహంతో నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మనం యూట్యూబ్లో అయితే చూసినప్పుడు 20 రోజుల్లో మానిటేషన్, 10 రోజుల్లో మానిటైజేషన్, ఒక్క వీక్లో 1 మానిటైజేషన్, 2 రోజుల్లో మానిటైజేషన్ అని మనకి చాలా వీడియోస్ అయితే వస్తాయంటే దాన్ని చూస్తే మనం కూడా యూట్యూబ్ చేసేద్దాము, యూట్యూబ్లో మనం కూడా బాగా సంపాదించేద్దామని మన యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఒక వీడియో పెట్టి views రాకపోతే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ ఆపేయడం అనేది చేస్తూ ఉంటారండి. చాలామంది యూట్యూబర్స్ చేసే మెయిన్ మిస్టేక్ అయితే ఇదేనండి. మీరు యూట్యూబ్ చేసి సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మీకు views వచ్చినా రాకపోయినా, సబ్స్క్రైబర్లు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా మీ వీడియోస్ అయితే చేస్తూనే ఉండండి. మంచి కంటెంట్ ఇవ్వండి, ట్రెండింగ్ కంటెంట్ ఇవ్వండి. ఏ వీడియో అయితే ట్రెండింగ్లో ఉందో ఆ కంటెంట్ అయితే ఇస్తే ఖచ్చితంగా గ్రో అవుతుంది. మనం కష్టపడాలండి. ఏదైనా ఒక విషయం సాధించాలంటే ఫస్ట్ మెయిన్ ఉండాల్సింది కష్టం, ఓపిక. మనకి మనం గెలిచినా గెలవకపోయినా మనం గెలుస్తామనే నమ్మకంతో మనం ముందుకెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనమైతే ఖచ్చితంగా గెలుస్తామండి. యూట్యూబ్ కూడా అంతే. చాలామంది అంటుంటారండి యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే అదృష్టం ఉండాలని. అదృష్టంతో పనిలేదండి. ఏ విషయమైనా సరే మనం గెలవాలంటే మనకు కష్టం ఉంటే ఖచ్చితంగా గెలుస్తాము. ఒక్క వీడియో పెట్టేసి అయ్యో views రావట్లేదు, ఏం చేయాలి, నా యూట్యూబ్ ఛానల్ గ్రో అవ్వట్లేదా అని ఆలోచించొద్దండి. మీరు చేయాలనుకుంటే ట్రెండింగ్ కంటెంట్ అయితే మీరు ఖచ్చితంగా అయితే చెయ్యండి. యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసినట్లయితే ఈ సెట్టింగ్ ఆన్ చేయండి, రాత్రికి రాత్రే 1,00,000 సబ్స్క్రైబర్లు, రాత్రికి రాత్రే మిలియన్ views, రాత్రికి రాత్రే మీ ఛానల్ monitaization అయిపోతుంది అని బోల్డ్ వీడియోస్ చూస్తామండి. అలా అంతా ఏం కాదు. సెట్టింగ్ ఆన్ చేస్తే మనకి అందరికీ views వచ్చే పని అయితే అలా అందరికీ views వచ్చేయాలి కదండి. అందరికీ సబ్స్క్రైబర్లు వచ్చేయాలి, అందరు సక్సెస్ అయిపోయి monitaization కూడా చేసేసుకుంటారండి. అలా అంతా ఏం కాదు. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ప్రాసెస్గా ఎలా ఛానల్ అనేది ఎలా క్రియేట్ చేసుకుంటున్నామో అలా కరెక్ట్గా క్రియేట్ చేసుకోవాలండి. అంతేకాని మనం ఒక వీడియో పెట్టేసి ఒక సెట్టింగ్ ఆన్ చేసేసి అయ్యో ఈ వీడియోకి views రావట్లేదే, సబ్స్క్రైబర్ రావట్లేదే, నా ఛానల్ పోయిందా అని చెప్పని యూట్యూబ్ ఛానల్ అక్కడికక్కడ ఆపేసి వెళ్ళిపోతారండి. చాలామంది ఇలాగే చేస్తున్నారు. సెట్టింగ్ ఆన్ చేయడం వల్ల మీకు views సబ్స్క్రైబర్లు రారండి. యూట్యూబ్లో సెట్టింగ్స్ అనేవి చిన్న చిన్న విషయాలకు మాత్రమే అండి. అంతేకాని మన కంటెంట్ బాగుండి మన వీడియో బాగుంటే ఖచ్చితంగా views వస్తారు, సబ్స్క్రైబర్లు వస్తారండి. అంతేకాని సెట్టింగ్ ఆన్ చేసేయడం వల్ల ఓ views అయితే ఖచ్చితంగా అయితే రారు. చాలామంది views రావట్లేదు, subscribers రావట్లేదని ఓ డిప్రెషన్కి లోనైపోతారండి. అలా అయితే అసలు అవ్వద్దు, మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతారు.
యూట్యూబ్ చేయాలనుకుంటే ఎంత స్ట్రెస్ ఉన్నా దాన్ని భరించుకొని ఖచ్చితంగా అయితే నిలబడాలండి. అప్పుడే సక్సెస్ అనేది ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అంటారండి, 10 రోజుల్లో monitaization అయిపోయింది, 2 రోజుల్లో నా monitaization చేసాను అంటారండి. అలా అయితే అలా అందరికీ సక్సెస్ అవ్వదండి. ఏదో వాళ్ళకి 100లో ఒక్కరికైతే అలా అవ్వచ్చేమో, అంతేకాని అందరికీ అలాగ 2 రోజుల్లో 10 రోజుల్లో అయితే monitaization అయితే అవ్వదండి. ఇప్పుడున్న పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఒక 3 to 4 years కష్టపడి ఇప్పుడు monitaization అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఒక గొప్ప స్టేజ్లో కూడా ఉన్నారు, బిగ్ యూట్యూబర్స్గా కూడా ఉన్నారండి. అంతేకాని 2 రోజుల్లో monitaization వాళ్ళకి అయిపోయింది, మనకు అవ్వలేదు, అయ్యో అంతేనా, మన ఛానల్ పోయిందా, మనం ఇంక వీడియోలు చేయడం ఆపేద్దాము, ఎందుకు మనం కష్టపడ్డాం, కష్టపడ్డా ఫలితం లేదు కదా అని ముందే ఆలోచించుకోకండి. monitaization గురించి ఫస్ట్ పక్కన పెట్టండి. మీ కంటెంట్ ఏంటి, దాని జనాలకి ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, వాళ్ళకి ఎలా నచ్చుతుంది అనేది ఆలోచించండి. లైఫ్లో ఫెయిల్యూర్ అనేది ఉంటేనే సక్సెస్ వాల్యూ మనకు తెలుస్తుందండి. సక్సెస్ అంటే ఏంటి అనేది కూడా మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. మనం ఒకసారి పడిపోయినప్పుడు అక్కడే ఉండిపోకూడదండి, ధైర్యంగా ఇంకొక ముందడుగు వెయ్యాలి. అలాగే వీడియోస్ కూడా మనకి ఒక వీడియోకి views రాలేదని అక్కడికి ఆగిపోవద్దు. నెక్స్ట్ ఏంటి, ఏం చేస్తే జనాలు చూస్తారు అనే విషయాన్ని మాత్రమే ఆలోచించండి. మీరు కూడా ఎలా అండి, ఒక యూట్యూబ్ చూసినప్పుడు ఏదైనా వీడియో నచ్చినట్లయితేనే మీరు క్లిక్ చేస్తారు. అలాగా కొన్ని కోట్ల మంది యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళు కొన్ని కోట్ల వీడియోస్ పెడతారండి ప్రతిరోజు. వాటిలో మన వీడియో కనబడాలంటే కొంచెం కష్టమే, కానీ కష్టపడి మీరు మంచి కంటెంట్ అయితే పెట్టారంటే ఖచ్చితంగా మీ వీడియో అయితే గ్రో అవుతుందండి. కష్టపడండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే సగంలో వదిలేకండి. మీ వల్ల ఎంత దూరం అవుతుందో అంత దూరం కష్టపడండి. సక్సెస్ అనేది ఖచ్చితంగా అయితే ఒకరోజు మీకు వస్తుంది. చాలామంది షార్ట్స్ చేయాలా వీడియోస్ చేయాలని చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారండి. నా ఎక్స్పీరియన్స్తో నేను ఒక చిన్న విషయం అయితే చెప్తాను, రెండూ చేయండి. షార్ట్స్ అనేవి మన సబ్స్క్రైబర్లు తీసుకొస్తుందండి, కానీ లాంగ్ వీడియోస్ చేయడం వల్ల మనకి బెనిఫిట్ అయితే చాలా ఉంది. లాంగ్ వీడియోస్ చేస్తే మన వాచ్ అవర్స్ అనేది చాలా తొందరగా తెచ్చుకోగలమండి. షార్ట్స్కి అయితే 90 డేస్కి అయితే మనం ఎన్ని views వచ్చినా అది ఎక్స్పైర్ అయిపోద్దండి. 90 డేస్లో 3 మిలియన్ 10 మిలియన్ views అంటే చాలా కష్టమైన పని అది. మోస్ట్లీ ఎక్కువ లాంగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. అందుకని ఓ 10 నిమిషాలు 20 నిమిషాలు వీడియోస్ సాగదీసి పెట్టారంటే ఎవరు చూడరండి. మన వీడియోకి ఎవరైనా ఇంట్రెస్ట్గా చూడాలంటే ఇంట్రెస్ట్గా ఉండాలి. అట్ సేమ్ టైమింగ్ కూడా చూసుకోవాలండి. మనం 10 నిమిషాలు వీడియో పెట్టేసి 10 మంది చూస్తారంటే అవ్వదండి. 2 నిమిషాల వీడియో అన్న కంటెంట్ మొత్తం ఏంటి, వీడియో థీమ్ ఏంటనేది మన వాళ్ళకి కనబడితే ఖచ్చితంగా మన వీడియోని అయితే చూస్తారు. 2 నిమిషాలు చూసినా 3 నిమిషాలు చూసినా మనకి వాచ్ అవర్ అనేది ఎక్కువ మంది చూస్తే ఎక్కువ అయితే మనకి వస్తుందండి. అలా అని నేను షార్ట్స్ చేయొద్దని చెప్పనండి. షార్ట్స్ అనేది చెయ్యాలి. షార్ట్స్ ఎందుకంటే చాలామంది స్వైప్ చేసి చూసినప్పుడు వాళ్ళకి అది నచ్చితే సబ్స్క్రైబ్ చేస్తారండి. షార్ట్స్ ద్వారా మనకు సబ్స్క్రైబర్లు అయితే ఖచ్చితంగా పెరుగుతారు.
ఛానల్ monitaization అయ్యేంత వరకు మీరు మోస్ట్లీ లాంగ్ వీడియోస్కి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఖచ్చితంగా మీ ఛానల్ గ్రో అవుతుంది, మీ ఛానల్ కూడా monitaization అవుతుంది. చాలా వీడియోస్లో సబ్స్క్రైబర్లు కొనుక్కోండి, views ని కొనుక్కోండి అని వస్తుందండి. దయచేసి అలా చెయ్యొద్దు. ఏదైనా సరే మనం కష్టపడిన దానికి ఒక్క సబ్స్క్రైబర్ వచ్చినా దాని సంతోషం వేరుంటుంది, ఛానల్ గ్రో కూడా అలాగే ఉంటుందండి. కొండం వల్ల వచ్చే సబ్స్క్రైబర్ వల్ల ఛానల్ అయితే గ్రో అవ్వదు. సో అందుకని మీరు సబ్స్క్రైబర్ని కొనడం, views ని కొనడం అలాంటివి ఖచ్చితంగా అయితే చేయొద్దండి. మీరు కష్టపడి వీడియోస్ చేయండి, ఖచ్చితంగా అయితే మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా అయితే యూట్యూబ్లో వస్తుంది. ఒక గమ్యాన్ని చేరుకోవాలనుకున్నప్పుడు మన కష్టం వచ్చినా నష్టం వచ్చినా మన కింద పడిపోయినా అక్కడికి ఆగిపోవద్దండి. మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ ముందుకు వచ్చి నిలబడుతుంది. అలాగే అండి యూట్యూబ్ కూడా మీరు కష్టపడి చేశారంటే మీకు మంచి సక్సెస్ అనేది అయితే ఇస్తుందండి. అంతేకాని వాళ్ళకి views వచ్చాయి నాకు రాలేదు, వాళ్ళ సబ్స్క్రైబర్లు పెరిగిపోయారు నాకు సబ్స్క్రైబర్లు రాలేదు, వాళ్ళకి monitaization అయిపోయింది నాకు monitaization అవ్వలేదని బాధపడొద్దు. మీ గమ్యం ఏంటి? యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి అనే దాని మీద టార్గెట్ వెళ్ళిపోండి. ఎప్పుడు వాళ్ళకి సక్సెస్ వచ్చిందే వీళ్ళకి సక్సెస్ వచ్చిందని ఎప్పుడు ఆలోచించొద్దు. మీ మెయిన్ మైండ్ సెట్ ఏంటంటే నేను సక్సెస్ అవ్వాలి, నేను కష్టపడితే నేను సక్సెస్ అవుతానని మాత్రమే ఆలోచించండి. అంతేకాని వాడికి monitaization అయింది వీడికి monitaization అని అస్సలు ఆలోచించొద్దు. మీ దారిలో మీరు వెళ్తేనే ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే సాధిస్తారండి. ఏదో నాకు తెలిసిన చిన్న ఎక్స్పీరియన్స్, నేను పడ్డాను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. చూసి జాగ్రత్తగా అయితే వీడియో యూట్యూబ్ని స్టార్ట్ చేయండి. షార్ట్స్కి అయితే మ్యూజిక్ యూస్ చేసుకోవచ్చండి. లాంగ్ వీడియోస్కి అయితే ఖచ్చితంగా మ్యూజిక్ కానీ సాంగ్ కానీ యూస్ చేయొద్దు. మీ దగ్గర లైసెన్స్ ఉంటే పర్వాలేదు, ఆ వీడియో కానీ మ్యూజిక్ సంబంధించిన లైసెన్స్ ఉంటే పర్లేదండి. లేకపోతే కాపీరైట్ స్ట్రైకులు పడతాయి. స్ట్రైకులు పడ్డాయంటే ఛానలే పోద్దండి. మీ కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్తో సమానం అయిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు మీ ఓన్ కంటెంటే పెట్టండి. ఛానల్ అయితే ఖచ్చితంగా అయితే సక్సెస్ అనేది వస్తుంది. ఈ వీడియోలో ఏదో నా ఎక్స్పీరియన్స్ చెప్పానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. యూట్యూబ్ చేయాలనుకున్న వాళ్ళు, న్యూ యూట్యూబర్స్ కష్టపడండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. Thanks for watching. నేను మీ Telugu ammai.